అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇదివరకే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా మనకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క రైతు భరోసా పథకానికి కేటాయిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి దాదాపు అరకోటి మంది రైతుల ఖాతాల్లో కంటే దాదాపు యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికైనా సిద్ధమైపోయారన్నమాట. ఇక ఇప్పటికే రైతులు ఎప్పుడెప్పుడు డబ్బులు పడతాయా, ఇప్పటికే ఖరీఫ్ సీజను పూర్తయిపోయి రబీ సీజన్ అనేది మొదలైంది. ఇక ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటనే దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ఈ ఎదురు చూపులకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈ ఈ తేదీ నుంచి కూడా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకానికి సంబంధించి ఏం చెప్పారు, ఏ తేదీ నుంచి యొక్క డబ్బులు విడుదల అవుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ కాదనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే ముందుగా మీరు ఈ వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారం తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకైనా ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడుతుందో ఆ తేదీన ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద పదివేల రూపాయలు, పంతొమ్మిదో విడత కింద పీఎం కిసాన్తో పాటు మూడు విడతల డబ్బులు ఏదైతే మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో ఆ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు మనకు పదిహేడు విడత రెండు వేలు, పద్దెనిమిది విడత రెండు వేలు, పంతొమ్మిది విడత రెండు వేలు, మొత్తం ఆరు వేల రూపాయల పిఎం కిసాన్. ఇక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ ఎప్పుడు జమ అవుతుందని చూస్తే ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మనకు ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలను ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా విడుదల చేస్తారని సమాచారం అయితే ఇచ్చారనమాట. ఇక ఈలోపు అంటే ఈ నెల పదిహేడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ కేబినెట్ మీటింగ్లో రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున మనకు ఒకేసారి దాదాపు ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. కాబట్టి రైతులందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి ఎవరైనా కొత్త వారు దరఖాస్తు చేసుకోవాలంటే ఈ నెల పదిహేడు తర్వాత కేబినెట్ మీటింగ్ తర్వాత కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా అవకాశం కల్పిస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అప్లై మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తారు. తర్వాత మీ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలుపుతారు. తర్వాత మీకు డబ్బులు అనేది విడుదలైపోతాయి, మీకు డబ్బులు అనేది జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటు కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే విడుదల చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉందని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ యొక్క Phone number, bank account, Aadhaar card వీటన్నిటి సహాయంతో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మనకు డబ్బులైతే డబ్బులైతే జమ అవుతాయని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అర్హుల లిస్టులో మీరు చోటు సంపాదించుకోవాలంటే తప్పకుండా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ నెల చివరిలో అయితే మనకు అర్హుల లిస్ట్ అనేది వస్తుంది. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా పిఎం కిసాన్ కింద పదివేల రూపాయలు, మన మన రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేలు, రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. మరింత సమాచారం మీకు తెలుస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.